ఇక మొత్తం మీద మోతీలాల్ను పరామర్శిస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు చిత్రంలో దేశపతి శ్రీనివాస్ తదితరులు ప్రాణం ముఖ్యం కదా తమ్మి, ప్రాణం కాపాడుకోవాలి, మీ తరపున మేము కొట్లాడతాము, ప్రజా గొంతుకై కొట్లాడతాము, అసెంబ్లీలో నిలదీస్తాం, కావాలంటే అసెంబ్లీని స్తంభింపజేద్దామని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు హరీష్ రావు నిన్న చూసినాం మనం. మొత్తం మీద అసెంబ్లీలో నిలదీస్తాం, మోతీలాల్కు హాని జరిగితే సర్కారుదే బాధ్యత, ఆయనతో నిరాహార దీక్షను విరమింపజేయాలి, నిరుద్యోగులతో సీఎం రేవంత్ చర్చలు జరపాలి, రాసిచ్చిన బాండ్ పేపర్ సంగతి ఏం చేసిండ్రు, నాడు రెచ్చగొట్టిన కోదండరాం ఏమైపోయిండ్రు, మోతీలాల్ను పరామర్శించిన హరీష్ రావు విద్యార్థి నేతగా నేతకు భారీగా పెరుగుతున్న మద్దతు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఆమరణ నిరాహార దీక్షకు దిగిండు మోతీలాల్, కానీ కనీసం మాట్లాడని మాట్లాడే సందర్భాలు కూడా ఆడ కనబడతలేవు. ఆయనకు అవస్థ ఏ తీరుగా, ఆయన ఆరోగ్యం ఏ విధంగా క్షీణించిపోయింది, ఆ పరిస్థితులు మనం చూసినాం నిన్న. మొత్తం మీద మనం కొట్లాడాలంటే ప్రాణం ఉండాలి, ప్రాణాన్ని కాపాడుకోవాలి. మీ తరపున మేము కొట్లాడతాం, మీ పక్షాన మేము కొట్లాడతాం, కావాలంటే అసెంబ్లీని స్తంభింపజేద్దాం. నిజంగా నిరుద్యోగులను ఏము ఉపయోగించుకున్నారోల్లా కాంగ్రెస్ వాళ్ళు అయితే మామూలు ఉపయోగం కాదు. బస్ ఎక్కిచ్చి నిరుద్యోగుల బస్సు యాత్ర అని చెప్పేసి ఎలక్షన్ ముంగట పెట్టి ఇలా కొంతమంది నిరుద్యోగులతో మాట్లాడితే ఆ సందర్భంలో పెద్ద పెద్దగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇలా నిరుద్యోగుల పరిస్థితి ఏందో నాకు తెలియదు, కానీ మొత్తం మీద రెచ్చగొట్టే కార్యక్రమాలకు తెరలేపి నిరుద్యోగులను వాళ్ళ వైపు మళ్ళీ మల్లుకొని మళ్ళీ మళ్ళేలాగా చేసుకొని ఇలా మొత్తం మీద అలవి గాని హామీలు ఇచ్చి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని అన్నారు. ఇలా కనీసము ఒక్క నోటిఫికేషన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వము. వచ్చి ఆరు నెలల పొద్దు అయిపోతుంది, ఏడవ నెలలకు అడుగు పెట్టబోతాం ఇక ఈ తొమ్మిది తారీఖు అయితే. మొత్తం మీద ఆరు నెలల పొద్దయిపోతుంది, అయినప్పటికీ కూడా ప్రజాపాలన మీద దృష్టి పెట్టింది లేదు, నిరుద్యోగుల సమస్యల మీద మాట్లాడింది లేదు, ఆరు గ్యారంటీల మీద ఒక ఫోకస్ పెట్టింది లేదు. దానికి ఎట్లా నిధులు అవసరపడతాయి, ఏం కథ అనేది ఒక వాళ్ళకైతే ఒక అవగాహన లేదని ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. మొత్తం మీద నిరుద్యోగులను ఎట్లా రెచ్చగొట్టాలో అట్లా రెచ్చగొట్టి ఇలా నిరుద్యోగులను నిరుద్యోగులకు ఒక ఎర వేసి నిరుద్యోగులను ఒక ఎర వాడుకొని ఇలా అధికారంలోకి వచ్చి కూర్చున్నారు. ఒక నిరుద్యోగి ఒక ఐదు వందల ఓట్లను ప్రభావితం చేసేలాగా వాళ్ళు రెచ్చగొట్టిండ్రు. ఇలా ఈ పరిస్థితికి వాళ్ళు తెరలేపిండ్రు. మొత్తం మీద ఆమరణ నిరాహార దీక్షలు చేసిన ఈ ప్రభుత్వంలో చలనం లేదు. నిరుద్యోగులు మా పక్షాన నిలబడ్డారు, నిరుద్యోగుల తరపున నిరుద్యోగులందరూ మాకే ఓట్లేసిండ్రు, నిరుద్యోగుల వల్లనే ఇలా అధికారంలోకి వచ్చినామని చెప్పేసి చెప్పుకున్న రేవంత్ రెడ్డి ఇలా నిరుద్యోగులు ఆమరణ నిరాహార దీక్షలకు దిగిన కనీసం ఇందిరా పార్కు కానీ లేకపోతే ధర్నాలు కానీ సెక్రటేరియట్ ముట్టడి కానీ ఎవరైతే ముట్టడి చేస్తామని అంటారో వాళ్ళను హౌస్ అరెస్టులు చేసుడు, బయటికి వెళ్ళనీయకపోవుడు, ముఖ్యమంత్రి పర్యటన ఉందంటే అక్కడ ఆ సంబంధిత ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో వాళ్ళను హౌస్ అరెస్టులు చేసురు. మొత్తం మీద నిలదీయకుండా ఎక్కడికక్కడ నిర్బంధం చేసుకుంటా మాది ప్రజాపాలన, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా మీ సమస్యలు విన్నవించుకోవచ్చు, సమస్యలు చెప్పచ్చు, దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పేసి బకాలు బుదినీయాల ఈ ప్రభుత్వ పెద్దలు కనీసం అటువైపు కూడా చూస్తలేరు. నిన్న హృదయ విదారక ఘటనల నిజంగా చాలా బాధ అవుతుంది. అది చూద్దాం, అది పోతా ఉంటే అంశం ఉన్నది. చిన్న పిల్లగాడోళ్ళ ప్లకార్డు పట్టుకొని అధికారంలోకి వచ్చినాక ఇక అంశం అంశం దగ్గరనే మాట్లాడదాం. ఇప్పుడు ఆ అంశం మాట్లాడద్దు కానీ ఆ ముచ్చట ఇంకొక పేపర్లో వస్తుంది, ఆ ముచ్చట కాడ మాట్లాడదాం. రైట్. మొత్తం మీద ఈ ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిండో మోతీలాల్ గాంధీ ఆసుపత్రిలో, మొత్తం మీద ఆయనను ఆమరణ నిరాహార దీక్ష విరమించేలాగా ఆయన ప్రాణానికి ఏమైనా ఈ రాష్ట్ర సర్కారుదే బాధ్యత. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తాడా దీని మీద? బల్మూరి వెంకట నిన్న మొత్తం మీద సేనను ఎదురే సేనను ఎంబడేసుకొని వచ్చాడు. ఏమైంది ఆడ? ఏమైంది చెప్పుండ్రి? నిరుద్యోగుల సమస్యలు ఏమైనా పరిష్కారం అయినాయా? ఏమైనా మాట్లాడిందా? నిరుద్యోగులు ధర్నాలు చేయొచ్చు అంటాడు బల్మూరి వెంకట్. నిరుద్యోగుల ధర్నాలను మేము స్వీకరిస్తామంటారు, నిరుద్యోగులు వాళ్ళ సమస్యలను మేము స్వీకరిస్తామంటారు. కాకపోతే వాటికి పరిష్కారం ఏందో చెప్పరు. ఏమీ లేదు వాళ్ళకి పరిష్కారం ఏంది? మీరేస్తామన్న రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న ఉద్యోగాలు ఇచ్చి తీరాల్సిందే సంవత్సరం లోపు. ఈ ఆరు నెలల్లా ఏ ఏ వ్యవస్థలల్లో ఎన్ని ఉద్యోగాలు, ఆ సోర్సెస్ ఏంది, అవన్నీ మీరు బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాల్సిన అవసరం ఉన్నది. నిరుద్యోగులు అసలు వదిలిపెట్టరు, ఎందుకంటే నిరుద్యోగులను అంత వాడుకున్నారు, ఎంత వాడుకున్నారో ఎంత వాడుకోవాలో అంత వాడుకున్నారు నిరుద్యోగులను. ఇలా ఏ ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఏ ఒక్క పత్రిక కానీ నిరుద్యోగుల సమస్యల మీద ఒక్క వార్త రాసిన పాపాన పోతలేరు. ఇది చూడొచ్చు మనం. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి వెంటనే నిరుద్యోగులతో చర్చలు జరపాలని మోతీలాల్ నాయకుల ఆమ ఆమరణ నిరాహార దీక్షను విరమింపజేయాలని మాజీ మంత్రి M L A T Harish Rao demand చేశారు. వారం రోజులుగా నిరుద్యోగుల తరపున ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మోతీలాల్ నాయకును ఆదివారం సికింద్రాబాద్ గాంధీ దవాఖానాలో పరామర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక గాంధీలో కాంగ్రెస్ రౌడీయిజం, నిరుద్యోగులపై ఎన్ఎస్యుఐ నాయకుల కార్యకర్తల దాడి, మొత్తం మీద రౌడీలు బౌన్సర్లతో దాడి చేయించారన్న నిరుద్యోగులు, యువకుల గొంతు విసుకుతూ పిడిగుద్దులు చూస్తూ ఉండిపోయిన పోలీసులు. మోతీలాల్ను పరామర్శించేందుకు వచ్చిన బలుమూరి మానవతారాయ్ రాత్రి పది గంటల తర్వాత గాంధీకి కాంగ్రెస్ నేతలు కాంగ్రెస్ నేతలను అడ్డుకొని నిలదీసిన ఉద్యోగులు అని చెప్పి నిరుద్యోగులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద నిరుద్యోగులపై కాంగ్రెస్ కార్యకర్తల దాడి, మానవతారాయిని నిలదీస్తున్న నిరుద్యోగులు మొత్తం మీద అడ్డుకొని నిలదీసిండ్రు. పది తర్వాత రావాల్సిన అవసరం ఏంది అంటే అప్పుడైతే ఎవరు ఉండరు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, మనం పోయి ఇప్పుడు పరామర్శించవచ్చు, లేకపోతే సిగ్గుపోతుంది మనది, నవ్వేటోళ్ళం కూడా జారిపడ్డట్టు అవుతుంది అని చెప్పేసి ఆ రాత్రి వైరు. సరే వేరే పనులు కారణాలతో పాపం వాళ్ళ బాగా బిజీ కదా, మరి వేరే పనులు కారణాలతోని లేటుగా రావచ్చు. కానీ ఆ రాత్రి కూడా నిరుద్యోగులు అందరూ అడ్డుకున్నారు. మొత్తం మీద ఆదివారం రాత్రి గాంధీ హాస్పిటల్లో కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ నాయకులు కార్యకర్తలు రెచ్చిపోయిన నిరుద్యోగులు పోయి విద్యార్థులపై దాడి చేసిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలంటూ ఆమరణ దీక్ష చేస్తున్న మోతీలాల్ను పరామర్శించేందుకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, మానవత మానవతరాయ్ మరికొందరు కాంగ్రెస్ నాయకులు ఆదివారం రాత్రి వచ్చిండ్రు. మొత్తం మీద సీఎంతోని భేటీ ఏర్పాటు చేయాలి, సీఎంతోని సమావేశం ఏర్పాటు చేయాలి, అప్పటిదాకా ఎవరు రావద్దని చెప్పేసి నిరుద్యోగులు వాళ్ళు ప్రశ్నించడానికి దిగురు. మొత్తం మీద ఎన్ఎస్యుఐ కార్యకర్తలు ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళందరూ ఈ నిరుద్యోగుల మీద దాడికి దిగినరు. గొంతులు విసుక్కుంటా పిడిగుద్దులు గుద్దుకుంటా అక్కడ పని చేసిండ్రట. ఈ పోలీసులు మంచిగా చేతులు కట్టుకొని చూసుకుంటా ఉన్నారట. పోయి పైగా మళ్ళీ నిరుద్యోగులను చెదరగొట్టే కార్యక్రమాలకే తెరలేపిండ్రట. ఇట్లుంటది ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే. కార్యకర్తలకు కొందరు ముచ్చట మాట్లాడుతున్నా, మరి కాంగ్రెస్ నాయకులకు ఫ్రెండ్లీగా ఉంటారో మరి ప్రజలకు ఫ్రెండ్లీగా ఉంటారో తెలియదు. ఈ పరిస్థితి ఇలా కనబడతా ఉన్నది. మొత్తం మీద ఇది.